ఓం సహనావతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సాక్షాత్తు దివ్యాత్మ స్వరూపులైన మీ అందరికీ ముందుగా నమస్కారం. మనం భజగోవిందం 27వ ధారావాహి చేసుకుంటూ ఉన్నాం. నిన్న మనం మోక్షం అనేది నిత్యమైనది, అది త్రికాల అబాధితం, మూడు కాలాల్లో కూడా ఉన్నది అని చెప్పుకుంటున్నాం. అసలు మోక్షం అనేది నిత్యమా అనిత్యమా అనేది కొంతమంది ప్రశ్న. మోక్షం అనిత్యమే అయితే ప్రయత్నించాల్సిన అవసరం లేదు. నిత్య వస్తువు కోసం మనం ప్రయత్నిస్తున్నాం, అనిత్య వస్తువు కోసం ప్రయత్నించిన పని లేదు. ఎందుకని? అది మనకు రక్షించలేనప్పుడు అది దాంతో మనకెందుకు? దానికోసం శ్రమపడటం, అనిత్య వస్తువును పొందాలని ఆలోచన కలగటం, దానివల్ల ఉపయోగం లేదు. మోక్షం కూడా అన్నిట్లాగే నశిస్తుంది. ఇది సత్యం. ఏది పొందినా మనకన్నా అన్యమైన వాటినే పొందుతున్నాం. ఏది వచ్చినా కాలంలోనే వస్తుంది, అంటే మరలా కాలంలోనే నశిస్తుంది. మనం కాలంలో ఏదైతే వచ్చిందో ఈ కాలంలో వచ్చింది, ఇంకో కాలంలో నశిస్తుంది. దేహం కూడా అంతే, ఒకప్పుడు లేదు, ఇప్పుడు ఉన్నది, కొంతకాలానికి నశిస్తుంది. ఈ సృష్టిలో ప్రతిదీ కూడా అంతే. ఒక్కసారి ఆలోచన చేయండి, ఏదైనా సరే నిత్య వస్తువు అనేది ఉన్నదా? అన్నీ అనిత్యాలుగా కనపడుతుంది. మరి నువ్వు ఇంత కష్టపడ్డావు, పుణ్యం కోసం ఎన్నో సాధనలు చేశావు, స్వర్గం లభించింది, స్వర్గ సుఖాలు అనుభవించావు. మరలా అక్కడ ఎప్పుడైతే నీ యొక్క పుణ్యం అయిపోయిందో మరలా ఇక్కడ రావాల్సిందే. ఎందుకని? భోగ శరీరం కావున ఇది తిరిగి వస్తుంది.
భోగ శరీరం ఇది, భోగ శరీరం కాబట్టి తిరిగి వచ్చింది. స్పష్టంగా స్వర్గం గురించి తెలిస్తే ఎవరు రారు, అసలు అది కోరుకోరు ఎవరు. స్వర్గం ఎప్పుడైతే మనకు అర్థమైందో అది ఎందుకు కావాలి? అక్కడికి ఇంత సాధన చేసి అక్కడికి వెళ్ళటం, స్వర్గ సుఖాలు అనుభవిస్తాం, ఆ కాస్త అయిపోయిన తర్వాత మరలా ఇక్కడ రావటం, మరలా ఇక్కడ కర్మలు చేయటం, ఇదే పని. అందువల్ల అట్లాంటిదా మనకెందుకు? అందుకే వేదం దీనికి ప్రాధాన్యత ఇవ్వదు. అసలు స్వర్గం అనేది దాని గురించి అసలు వేదం చెప్పనే చెప్పదు. స్వర్గం సుఖం ఏంటిది? అల్ప సుఖం, స్వల్ప సుఖం, నశించిపోయే సుఖం అది. మరి అలాంటి సుఖం నీకు అవసరమా? ఒక్కసారి ప్రశ్న వేసుకోండి. అజ్ఞానం వలన అది కోరుకుంటున్నాం. స్వర్గ సుఖాలు అనుభవించాలి అనేది అజ్ఞానం ఉన్నందువల్లనే కోరుకుంటున్నాం. ఒక్కసారి గురువు ఇచ్చినట్టు జ్ఞానం వచ్చేటట్టుగా ఉంటే నువ్వు కోరతావు అది? ఎంత ధనం ఇచ్చినా నాకు అవసరం లేదు, ఎన్ని పదవులు ఇచ్చినా నాకు అవసరం లేదు, ఈ ప్రపంచం మొత్తం రాసిచ్చినా కూడా నాకు అవసరం లేదు. ఎందుకని? అవన్నీ అనిత్యాలని అర్థమైంది. అంటే ఏంటి? రెండవది ఉంటేనే ద్వైతం అనుకున్నాం లోగడ. రెండవ వస్తువు ఉన్నది, ఏమవుతున్నప్పుడు? రెండో ఉన్నట్టే భయం. మనం చెప్పుకుంటేది అద్వైతం. అద్వైతం అంటే ఏంటి? నీవే. ఈ సృష్టి అంతా నిండి నిబిడీకృతమైన నీవే. అది మనం ఎక్కడున్నాడో దేవుడిలో స్పష్టంగా చెప్పుకున్నాం మనం దాన్ని. ద్వైతాలను విడివడి ప్రయత్నం ప్రారంభమవుతున్నప్పుడు ఒక్కొక్క దాన్ని ఒక్కొక్క దాన్ని మనం దృష్టి చేసుకున్నందువల్ల, స్వర్గ సుఖాలనేది ఉన్నందువల్ల అవి మొత్తం కూడా నశిస్తాయని తెలిసిన తర్వాత, అంటే ద్వైతం రెండవది ఉన్నది కాబట్టి దాని నుంచి విడివడిపోయి నేను ఎవరినని ప్రశ్న పడుతుంది. మరి అది ఎలా? వివేకం వైరాగ్యం కలిగిన వారికే అది ప్రారంభం అవుతుంది. వివేకం ఉండాలి, వైరాగ్యం ఉండాలి, వాళ్ళకే దీని యొక్క విశిష్టత అర్థమవుతుంది. వేదాంత వాక్యాలే నీకు సత్ఫలితాలు ఇస్తాయి. ఒక్క వేదం పట్టుకుంటే చాలు, నీ యొక్క అజ్ఞానం మొత్తం పటాపంచలైపోతుంది. ఇది ఎవరికి కావాలో వారే వింటారు.
అందరూ వింటారా? అంత తేలికైన విషయం కాదు ఇది. ఇది రామాయణం, భారతం, ఏదో కథలు, పురాణాలు వింటున్నట్టుగా ఈ యొక్క జ్ఞానాన్ని అందుకోలేరు. చాలా కష్టమైంది ఇది, కానీ చాలా తేలిక. దీని మీద శ్రద్ధ ఉండాలి. శ్రద్ధావాన్ లభతే జ్ఞానం. శ్రద్ధ ఉన్నవాడికే జ్ఞానం వస్తుంది, లేకపోతే జ్ఞానం రాదు. మనం అతి సులువుగా కానీ ఇన్స్టెంట్ అంటాం కదా, దానివల్లే సుఖం కోసం మనం ఆరాటం పోరాటం చేస్తున్నాం. టీవీ పెడితే చాలు అన్నవే, తాయిత్తులు ఇచ్చేవాళ్ళు, శక్తిపాతాలు పెట్టేవాళ్ళు, రుద్రాక్షలు ఇచ్చేవాళ్ళు. అబ్బాబ్బా, చెప్పటానికి వీలు లేకుండా ఉంది. మరి ఎలా వేదాంతం చెప్పటం అంటే అంత తేలికైన విషయం కాదు. తాను అనుభవించి చెప్పాలి. ఇది అనుభవించాలి, దానివల్ల కష్ట నష్టాలు తెలుసుకోవాలి, అర్థమయ్యేటట్టు చెప్పాలి. అంటే నీవు అనుభూతి పొంది ఎప్పుడూ కూడా ఆ చైతన్యంతో సంబంధం పెట్టుకొని ఏది జరుగుతున్నా కూడా పరమేశ్వరుని యొక్క ఆజ్ఞ అంటూ ఎప్పుడైతే ఆనందాన్ని అనుభవిస్తుంటావో ఆనందాన్ని 10 మందికి పంచాలని ప్రయత్నం చేస్తుంటావు. ఇది సద్గురువు యొక్క కృప. ఎవరికి కావాలో వారే వింటారు, ఎవరికి దురదైతే వాడే గోక్కుంటాడు. దురద లేనివాడు గోక్కుంటాడా? గోక్కోలేడు. ఎక్కడ దురద పడితే అక్కడ, అంటే రంపాలాగున్న ఆ గోళ్లతో గీక్కోని గీక్కొని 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 పుళ్ళు పడినా కూడా ఎంతో సమ్మగా హాయిగా ఉంటుంది. దాని మీద వేడి నీళ్ళు పోసుకుంటే ఇంకా హాయిగా ఉంటుంది. అందరూ కొక్కోరు, అందరూ వినరు. ఇది కూడా ఆ రుచి పట్టాలి. అధికారైన వారికే ఇది అర్థమవుతుంది. ఇలా కూడా చెప్పుకున్నాం. శమము, దమము, ఉపరితి, తితిక్ష, శ్రద్ధ, సమాధానం, ఇవన్నీ చెప్పుకున్నాం. మళ్ళీ వీటి గురించి చెప్పుకుంటే కనీసం మళ్ళీ టైం అంతా వేస్ట్. గతంలో చెప్పినవన్నీ కూడా మనం వింటూ ఉంటూ ఉండాలి. అధికార లక్షణాలు ఇవి. ఇవి ఉన్నవాళ్ళకే ఇది అర్థమవుతుంది. అందువల్ల ఏమవుతుంది? దీనివల్ల ఏమొస్తుంది? వివేకం వైరాగ్యం వస్తే అంతఃకరణ నైశ్చల్యం వస్తుంది. అంటే చిత్తం శుద్ధి పడుతుంది. బాహ్య ప్రపంచాలైనటువంటి మనసుని అంతర్ముఖం చేస్తుంటుంది అనమాట ఈ వివేకం వైరాగ్యం ఉన్న వాళ్ళకి.
అవి రెండు ఏర్పడాలి. వైరాగ్యం అంటే ఏంటి? ఏదో ఇల్లు వదిలి వాకిళ్ళు వదిలిపెట్టుకొని అరణ్యాలకు వెళ్ళి తపస్సు చేసుకోవటం, కొండ కోణంలో తిరగటం, కాయా పండు తినటం, ఇది కాదు. నువ్వు ఉన్న దాంట్లోనే ఉండాలి. ఆ సంసారం సంసారంలో ఉండాలి. సంసారాన్ని ఉంటూ ఇది అశాశ్వతం, ఇది శాశ్వతం కాదు, బంధాలు పెట్టుకోకూడదు, మన బంధం సంబంధం పరమాత్మతో పెట్టుకోవాలి అని ఎవరైతే ఆలోచన చేస్తుంటారో వారే వైరాగ్యాన్ని పూర్తిగా పొందిన వారిని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. హరి ఓం తత్సత్.